ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, ఒక శ్రీమంతుడు బాబా దగ్గరికి బ్రహ్మజ్ఞానం కావాలని చెప్పాడు. మరి బాబా ఎలా చెప్పాడో చూద్దామా. మరి ఒకసారి ఒక శ్రీమంతుడు బాబాను దర్శించుకున్నాడు. ఆ శ్రీమంతుడికి ఎంతో డబ్బుంది, శ్రీ సంపదలు ఉన్నాయి, తరతరాలు కూర్చొని తిన్నా తరగనంత సంపద ఉంది. అయినా పరమ లోభి, ఎవ్వరికి ఒక్క పైసా కూడా వదల్చడు. అలాంటి వాడు బాబా మహిమల గురించి విని ఆయన దర్శనం చేసుకోవటానికి షిరిడీ వచ్చాడు. బాబా, భగవంతుడి దయ వల్ల నాకు జీవితంలో అన్నీ లభించాయి. డబ్బుంది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, రాజసౌధం లాంటి భవంతి ఉంది, అందమైన భార్య ఉంది, నా గుణాలతో పెట్టిన నలుగురు కొడుకులు ఉన్నారు, చక్కటి వ్యాపారం ఉంది. ఇన్ని ఇచ్చిన ఆ భగవంతుడు నాకు ఒక్కటి మాత్రం తక్కువ చేశాడు అని చెప్పాడు ఆ శ్రీమంతుడు. బాబా మందహాసం చేసి, అన్నీ ఉన్నప్పుడు ఒకటి తక్కువైతేనే అని ప్రశ్నించాడు. శ్రీమంతుడు గతుక్కుమన్నాడు. క్షణాల్లోనూ తేరుకొని, తక్కువైంది డబ్బు దర్కం కాదు బాబా, బ్రహ్మజ్ఞానము అన్నాడు. అవును బాబా, మీరు ముముక్షులకే నిమిషాల్లో బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తారని విని ఎంతో ప్రయాసపడి కోరి షిరిడీకి వచ్చాను. రైలు టికెట్కి డబ్బు ఖర్చయింది. స్టేషన్ నుంచి ఇక్కడికి రావటానికి టాంగా ఎక్కాల్సి వచ్చింది. ఇప్పుడు మీరు ఆలస్యం చేస్తే ఏదైనా వాడాకు పోయి భోజనం చేయాల్సి వస్తుంది. ఏదో ఒక విధంగా ఖర్చు. అంతేత తమరు తక్షణం బ్రహ్మజ్ఞానాన్ని బోధించి నా కోరిక తీరుతుందని వేడుకున్నాడు ఆ శ్రీమంతుడు. బాబా నవ్వి, నా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ రకరకాల కోరికలతో వస్తుంటారు. బ్రహ్మజ్ఞానం కోసమే వచ్చే నీలాంటి వారు దొరకడం నిజంగా నా అదృష్టం. అలాగే తప్పకుండా నీకు బ్రహ్మజ్ఞానం బోధిస్తాను, కాసేపు ఆగు అని చెప్పారు బాబా. శ్రీమంతుడు సంతోషంతో పొంగిపోయాడు. బాబా ఎంత తొందరగా బ్రహ్మజ్ఞానం బోధిస్తే అంత తొందరగా పని ముగించుకొని వెళ్ళిపోదామని ఉత్సాహంతో కూర్చున్నాడు. బాబా తన చుట్టూ ఉన్న భక్తులతో పిచ్చిపాటి మాట్లాడుతూ ఒక వ్యక్తిని పిలిచి, నువ్వు తక్షణము బాలాసేవు వద్దకు వెళ్ళి నేను ఇవ్వమన్నానని చెప్పి 5 రూపాయలు అప్పు పట్టకరా అని చెప్పారు. ఆ వ్యక్తి తలూపి బాలాసేటు దగ్గరికి పరిగెత్తుకు వెళ్ళి బాబా 5 రూపాయలు తీసుకురమ్మని చెప్పాడు. అప్పుడు బాలాసాహెబు, నా దగ్గర లేదు, దాని బదులుగా నేను 5 బింగిలు ఇస్తానని చెప్పాడు. కొంతసేపటికి ఆ వ్యక్తి మసీదుకొచ్చి, బాబా బాలాసేటు దగ్గర డబ్బు లేవంట, డబ్బుకి బదులుగా నీకు 5 నమస్కారాలు చెప్పాడు అన్నాడు. బాబా తలూపి, అలాగే ఈసారి కాశీరామ్ దగ్గరికి వెళ్ళని చెప్పాడు. ఆ వ్యక్తి మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కాసేపటి తర్వాత రక్త హంసలు తిరిగొచ్చాడు. బాబా ఇంకొకరి పేరు చెప్పారు. డబ్బు కోసం పంపించారు, కానీ ఆ వ్యక్తి ఊర్లో లేడు. ఇలా బాబా పంపడము, అవతలి వ్యక్తుల వద్ద నుంచి అప్పు పుట్టకపోవడం జరుగుతుంది. ఇలా కాలహరణం జరుగుతున్న కొద్దీ ఆ శ్రీమంతుడికి చిరాకు పుట్టసాగింది. తన సంగతిని అంతా వదిలేసి బాబా కాలయాపన చేస్తున్నాడేమిటి? శ్రీమంతుడు విసుక్కుంటూ, బాబా, నేను వచ్చి చాలాసేపైంది. తిరిగి రైలుకు సమయం కూడా మించిపోతుంది. నన్ను ఇక్కడ కూర్చోబెట్టి మీరు అనవసర కాలయాపన చేస్తున్నారేమిటి? నేను త్వరగా వెళ్ళాలి. ఆ బ్రహ్మజ్ఞానమేదో నా ముఖాన పడేయండి అన్నారు చికాకుగా. బాబా మందహాసం చేసి, అందుకే ప్రయత్నిస్తున్నాను. జ్ఞానం కావాలంటే పంచప్రాణాలు, పంచేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారము ఈ ఐదింటిని భగవంతుడికి సమర్పించాలి. నీ దగ్గర నేను అడుగుతున్న అప్పు ఇవ్వటానికి కావాల్సిన ధనం ఉంది. కానీ నేను పకీర్ని కాబట్టి నువ్వు నాకు అప్పు ఇవ్వవు. అప్పు తీసుకునే అర్హత నాకు లేదు. అలాగే నీకు డబ్బుంది. ఆ డబ్బు నీకు బ్రహ్మము. ఆ డబ్బు మీద వ్యామోహం నశిస్తే గాని జ్ఞానం సిద్ధించదు. కనుక బ్రహ్మజ్ఞానం పొందే అర్హత నీకు లేదు. నేనేం చేయను? సూది బెజ్జంలో నుంచి ఏనుగునైనా ప్రయాణించగలదేమో కానీ లోభి స్వర్గద్వారం దాటి లోపలికి పోలేడు. బ్రహ్మజ్ఞానం అంటే మాటలతో వచ్చేది కాదు. సంపదలపై వ్యామోహము వదులుకొని ముముక్షాన్ని స్వీకరించినప్పుడే బ్రహ్మజ్ఞానం సిద్ధిస్తుందని ఉపదేశించారు బాబా. అలాగే సత్పురుషులను, సద్గురువులను జిజ్ఞాస, భక్తి విశ్వాసాలు దర్శించాలి కానీ ధనమందంతో, అధికార దర్పంతో దర్శించకూడదు అనే సత్యాన్ని బాబా తెలియజేశారు. ఓం సాయిరామ్.